చేతులు విసుకుంటా అంటే వాళ్ళ మామ వీరచక్ర మహారాజు కాలుగడి కన్నదర పోసినప్పుడు పిల్లగాడు ఏలుకు రాజముద్రిక పెట్టిండు, బంగారు ఉంగరం.
ఏయ్
ఆ ఉంగరం చేయి తగిలింది. అప్పుడు అనుకున్న రంపాల మహారాజు, దాని ప్రేమే నాకు బాగ్యలేనప్పుడు దాని అవ్వగారు సొమ్ము నా దగ్గర ఎందుకు, దాని దానికి ఇచ్చిపోతా అనుకోని రంపాల రాజు మెట్టు దిగబడి మళ్ళీ మీదకి ఎక్కిండో తలుపుల కాడికి వచ్చిండు.
ఏయ్ ఏయ్
బాబా రూపవతి, మన నీ భర్త నేను నమ్ముతలేదు.
ఆ
మన పెళ్ళైనప్పుడు కాలుగడి కన్నదార పోసినప్పుడు మీ తండ్రి వీరచక్రవర్తి నా కాలుగడి కన్నదార పోసినప్పుడు నా ఏలుగు రాజముద్రిక పెట్టిండు. నువ్వే బాకిలేనప్పుడు నీ బంగారు సొమ్ము నాకెందుకే, నీ అవ్వగారు సొమ్ము నాకెందుకు అని ఏలుకున్న ఉంగరం తీసిండు. ఏలుకున్న ఉంగరం తీసి ఆ తలుపు కన్య ఉంటది కదా, తలుపు సందులోకి కన్యలకి వెళ్ళి ఉంగరాన్ని విసిరేసిండు. ఇచ్చేస్తే గచ్చ మీద గలగల గలగల హాంటకు ఉంగరం పోయి రూపవతి కాళ్ళ కడబడ్డది.
అరే ఉంగురాని కళ్ళ చూసింది ఆ బిడ్డ రూపవాతి అమ్మ. నిజమే నా భరత నిజమే వచ్చిండు అనుకున్నది. ధనాధన ధనధన ఏనాడు తలకు పేరు ఏరవచ్చి ఆ తలుపులు చేసి చూసే వరకు ఏనాడు మాత్రం రంపాలరాజు. మరి రంపాలరాజును చూసింది.
రూపవతి భూమిలో
ఏంది మరి ఎక్కడి మరి ఎటు పోయినామని అడుగుతున్నా మళ్ళీ అలిగిపోతాడు.
కాబట్టి మా ఇద్దరు మంచిగా
ఎందుకంటే ఇప్పుడు
అగో తెల్లారింది ఏనాడు మాత్రం తెల్లారిన తర్వాత నా ఐదుగురు మామలు పిలిచి నా ఐదుగురు అత్తలు పిలిచి అవు నా అత్తలతో నా మామలతో అడిగిత్తా అనుకున్నదా బిడ్డ రూపమ్మ. ఏంది
నాదా తప్పు ఆయన తప్పు తెల్లరంగా వినిపించి మంది ముంగట అడిగిస్తారు అనుకున్నది. బామా రూపవతి నేను భూములు నవ్వుకొని వచ్చి నన్నడు గానాడు రంపల మారాదు. భార్య భర్తలు ఇద్దరు చూడవమ్మా. ఓ చిలక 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 రానము. ఓ చిలక ఓ చిలక ఓ చిలక రామ చిలక కరళ కండములగా దారి వయ్యారి సుందారి సుకుమారి. రావు రావు పిల్లో పిల్ల నిరంగ రావన్నే పిల్లో గరుడ పువ్వన్నే పిల్లో గరుడ పువ్వన్నే పిల్లో రారో సీతరా ఏమిటమ్మ తిన్నా గానులు రారు వాళ్ళు ఇద్దరైనా తెలుసగనేమో వాళ్ళే ఉంటారు. అంత కూరని తెలుసగనైనా వాళ్ళే ఉంటారు. భార్య భర్తలైనా కొనినాడు కాపురం కొనినాడు కాపురం చెక్క చూడు ఎండుకున్న మీద ఉన్న పరిమితులు కళ్ళు చూసిండు. ఈ పిల్లగాడు ఇప్పుడు తప్పితే మళ్ళా రూపవతిని కలిసేది లేదు అని.
అయ్యో పాపాన దేవుడు పరమోడి గట్టేనా, అయ్యో పాపాన దేవుడు పరమోడి గట్టేనా. హరరర ఏనాడు భగవంతుడు రూపవతికి పరమోడి కట్టిండో, భార్య భర్తలు ఏనాడు కూడినాడు కాపురం చేసిండు. భర్తతోని పాట ఏనాడు మాత్రం భార్య వండుకున్నది, భార్యతోని పాట ఏనాడు భర్త వండుకున్నాడే. తలాపు తలాపు ఏనాడు కలుపుకొని భార్య భర్తలు ఏనాడు వండుకున్నారో ఒక్క గడి అయింది, రెండు గడి అయింది, మూడు గడిలు ఏనాడు ఎప్పుడు దాటిపోయింది.
ఈ దేవరమ్మ
ఆ దేవరమ్మ అనుకున్నది, ముండ కొడుకు చూసినవా
ఏపీ
అటే ఎండి పొమ్మన్నందుకు పోరొక్క గడియ అక్కడొక్క గడియ రా రానొక్క గడియ ముక్కన మూడు గడియలు ఉండు అంటే ఓ పిల్లమంటే బాగా సంబరం కావచ్చు. పోయింది అటవే.
ఎవరికైనా ఉంటుంది సంబరం.
ఆడికి ఈడికి చూడు తిరుగుతాను.
ఇక ఆడికి ఇడికి చూడు తిరుగుతున్నారమ్మా,
తిరుగుతున్నాదమ్మా తిరుగుతున్నాదమ్మా.
చేసినట్టు తిరుగుతున్నారమ్మా. మేడ మీద చూడు రంప
కోతి కోతి లెక్క
కోతి లెక్కదోడో తిరుగుతున్నాదమ్మా.
ఆడికి
ఏటువా ఇంకా వస్తుందా?
అత్తగారికి నేనే పోతా.
మరి నీ పోవాలి.
ఇయ్యా ఇక వచ్చేటట్లేడు. ఇయ్యా ఇక నేనే పోవాలనుకున్నది, నేనే పోవాలనుకున్నది ఏనాడు రంబా.
నాకు పుట్టారట,
అరే మేడ మీద పోతున్నాని,
నాకు పుట్టారట.
కానీ నాకు బుట్టి ఉండే, నా బుట్టు ఆడటమే. ఈ బుట్టి ఎక్కడ పెట్టాలనుకున్నది.
ఊరు బంధుకున్న గాంధీ అమ్మాయి గుడి, గాంధీ అమ్మాయి గుడిసె.
ఏ ఊరు బందుకున్నది గాలినమ్మాయి గుడిసె. ఆ ముసలోడు ఉన్నాడు ఆ గుడిసెల. ఏ ముసలోని దగ్గర దాచుకుంటానని ముసలోని దగ్గర ఏనాడు ఏరా వస్తుంది. ఆ బుట్టి పట్టుకొని ఏనాడు గుడిసె పెట్టుకొచ్చింది.
ఓ తాత ఎవరు
ఓ తాత ఎవరు?
ఓ ఎవరు
నేను రంబను.
రమ్మవా?
ఆ
అవ్వతోడు నా పెన్నం చచ్చిపోయి ఇరవై ఏళ్ళు అవుతుంది.
అబ్బా
నా పెన్నం చచ్చిన కాంచేది ఒక్క లంజముడు నా ఇంటి మొక్కలు వస్తుంది.
చెప్పుతోడు కొడతారా, నోట్తో వస్తా వస్తారు లంజ కొడక.
ఒక్క తన్న నా ఇంటి మొక్కలు రావద్దా?
నీ నీ పిల్ల చచ్చిపోతే మందికే కన్నవారా? ఓ తాత
ఆ ఒక్క తన ఇంటి మొక్కలు ఎవరు పోరొచ్చింది? నేను రంబరు రంబరు అంటాను. గాననమ్మయ్యా నీ పాడుగాను. అయ్యయ్యోనే దేవుడా గాననేనమ్మయ్యా. ఓ నీ అవ్వ ఆతనైతలేదా? ఎవరితో పోయి పాడుగాను గల్లనేనమ్మయ్యా, అయ్యో నే దేవుడా, పురుష ముంగడికైనా
ముంగడికైనా.
ఓరి బాజర్రా, ఎవరి బిడ్డ గారి గడ్డ కట్టున్నది
అయ్యా
ఓ వారు ఎవరి బిడ్డ నీకెందుకురా చూసే కళ్ళకు ఆశ ముఖం జర అటు నువ్వు ఇటు కేల్ కదా దుకాణం బంద్.
అంతే.
బుజ్జి. గుమ్మ గుమ్మ తనర వాసన నీ పంచాను.
అబ్బో ముసలోడు చూసినావా?
వారి దగ్గర గుమ్మ గుమ్మ తని వాసన.
అది నీకు కూడా వస్తుందా?
నా పెనం చచ్చిపోయి నా పెనం చచ్చిపోయి
అవి చూసినావా? ఈయన కూడా వాసన వస్తుందట.
ఆయన కూడా వస్తుంది వాసన.
నా పెనం చచ్చిపోయి ఇరవై ఏళ్ళు అవుతుంది.
అయితే నేనేం కావాలి?
ఇరవై ఏళ్ళ వచ్చి ఒక్కటి రైతు ఒకరు రాలే.
అబ్బో
నువ్వు ఒక్కదాని వచ్చినావు, ఒకసారి నవ్వరాదు.
నా బలంగా నవ్వుతుంది.
నాకు నవ్వుడంటే బంగారం అయింది నీ భాష. నవ్వుడంటే నాకు బంగారం, ఒక్క తెచ్చినట్టుగా నవ్వింది లేదు.
అబ్బా తాత నేను నవ్వ, అబ్బా నవ్వ, నా బలంగా నవ్వుతూ ముసలోడు చూసినావా?
ఒకసారి నవ్వరాదు. అబ్బా నవ్వు బోరుడు బలంగా నవ్వుతాను.
ఓ కుక్క లెక్క కడతాడు ముసలోడు.
అయితే నాకు గుర్తుకైతే పో, నవ్వుతూనే ఉండు.
అబ్బా తాత నవ్వుతా కానీ నా బుద్ధి నీ దగ్గర దాచుకో.
నవ్వుతా కానీ బుచ్చుని
పొల్లా కూడా నవ్వుద్దాట, పొల్లా కూడా నవ్వుద్దాట. నా పిన్న చచ్చిపోయి ఇరవై ఏళ్ళు అయితే ఇరవై ఏళ్ళ కంటే ఒక్కటి నవ్వింది లేదు. పొల్లా కూడా నవ్వుద్దాట, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. అయితే
ఇగో తాత నా బుద్ధి దాచుకో.
ఎందుకు
ఊళ్ళో కొంచెం పని ఉన్నది.
నేను ఊళ్ళో కొద్దిగా పని ఉన్నది, పని పడి పోతాను.
నవ్వరాదు?
నేచురల్ నవ్వుతా.
మళ్ళా తినక మళ్ళా తినక నవ్వుద్దాట. నేను కోబ్రా సెంటు కొట్టుకుంటా, నేను కోబ్రా సెంటు కొట్టుకుంటా.
కొబ్బరా సెంటర్ కొట్టుకుంటా, కొబ్బరా సెంటర్ కొట్టుకుంటా,
ఓరి మళ్ళీ తినళ్ళకు బాగా కోబ్రా సెంట్ ఏం చేస్తారా?
కొబ్బరా కొబ్బరా సెంట్
ఆ కోబ్రా సెంటు కొట్టుకుంటా.
కోబ్రా
కొబ్బరా సెంటర్ కొట్టుకుంటా.
పొల్ల మంచిగా నవ్వుద్దాట.
తాత ఇగో బుట్టిన పెట్టుకుంటానా?
ఆడ పెట్టుకో, మళ్ళీ తినక నవ్వుతాగా.
ఏ నవ్వుడే, ఖచ్చితంగా నవ్వుడే.
అబ్బా ఇప్పుడు ఒకసారి రావరాదు.
ఏ మళ్ళీ వచ్చిన నవ్వుతా, ఇప్పుడు మంచిగా ఉండదు.
మళ్ళా తినకరా ఆ సరే రాపో.
కోర్వారే కొబ్బరా దగ్గర కంఫర్ట్ కొట్టుకో, కంఫర్ట్ కొట్టుకో మంచిగా.
కంపోట అది కూడా కొట్టుకుంటా, అన్నీ కూడా పూసుకుంటా.
అన్నీ కూడా ఊసుకుంటా.
ఓరచ్చటలకు అన్ని పూసుకొని తయారై ఉంటా.
దండిగా నవ్వుతూ
ఇక మల తినక నవ్వుదాట. కోరి ముద్దుగా ఉన్నది, అది గడ్డ గడ్డే ఉన్నది.
కోడి ముద్ద ఉన్నాయి, గడ్డ గడ్డే ఉన్నాయి.
ఈ ముసల్తానం పాడువాడు ఇప్పుడే రావని ఇంకా నాలుగేళ్ళకి వచ్చేం బాయే.
ఆయన చూడెట్లా చూస్తాను.
కోరువారి మీ మామ గట్లనే గట్లనే అన్నాడు సచ్చిండు. ఆగాడు
ఈ ఆ బుట్టాడ ఏనాడు మాత్రం అనగా ఆ గుడిసెకాడ ఏనాడు పెట్టిందా? పిల్లగాడు రాకపా పిల్లగాడు రాకపా నాని లక్క కోలల మాలకాడ ఏరవచ్చినాది.
నాగ సర్పం వండుకున్నది, గుడ్డెలు వండుకున్నది, మీద పెద్ద పులి ఉన్నది కదా, సింహ గర్జన చేస్తాను గాడు అని పోరు వెతురికింది.
పండుకు పండుకున్నది పెద్ద పులిదే. పెద్ద అబ్బా ఈ గాండ్రు అని ఏనాడు మాత్రం పెద్ద పులి దునికి అవి బట్టలన్నీ చిర్ర పర్ర ఏనాడు చింపింది. ఇక భయపడుకుంటూ ఉరకగలుగుతుంది. ఎట్లా పుట్టిందో గట్ల ఉన్నది దేవరంబ.
వెనకటి వెనకట లంగలమ్మన్న లంగలేవా మళ్ళేవా పెద్ద పులి కూరలకు దాని చీర అయింది.
దేవరంబ ఆ ముందటో చేయి పెట్టుకున్నది, వెనుకో చేయి పెట్టుకున్నది.
అబ్బా
ఇక నగ్గు నగ్గున్నది దేవరంబ బట్టలు లేకుంటున్నది.
బట్టలు లేకుండా
ముసలంజ కొడుకు బట్టలు అప్పుడే నవ్వుమన్నాడు.
అత్తమాల కట్టుంటేనే ఏదో చేసుకునేది.
వాడు అక్కడి పెడతారు ముసలోడు.
ఆ అత్తమాల కట్టేమో గంపల వాడిపోయా ముసలం దగ్గర ఉండే ఆ గంపలు ఉండే.
ఆ
ఇక వాడు మళ్ళీ వచ్చి ఏమంటాడు,
ఇక వచ్చింది దాని దాని గుడిసె కాడికి వచ్చింది.
ముందరొక్క చెయ్యి ఎత్తుకున్నారు వెనుకొక్క చెయ్యి ఎత్తుకున్నారు. అప్పటికి ఇప్పటికి అన్నారు ఆడదాన్ని ఆవురు కాపాడు అడ్డబట్టడు బట్ట అన్నారు. అడ్డజాడు బట్ట ఆడదాన్ని ఆవురు కాపాడుతాం అన్నారు.
ఇక ఇక తనక సాటుకున్నావు తాత, ఓ తాత,
ఇక వెనుకొక్క చెయ్యి ముంగట చెయ్యి పెట్టుకొని ఓ అబ్బ వచ్చినావా పోలు వచ్చింది అడిగి నవ్వుతున్నది అత్త రాగు
వచ్చిన వచ్చిన
ఓ అన్న ఉండు, అన్న ఉండు, అన్న ఉండు, ఓ తాత అన్న ఉండే.
అదే ఎందుకే
నగ్నంగా ఉన్నా నేను,
ఇగో నేను నగ్నంగా ఉండా డిసెంబర్గా, డిసెంబర్ గుండా నేను నగ్నంగా.
ఏంది లగ్నంగా
నగ్న నగ్నంగా
నగ్నంగా ఉన్నాడా?
నగ్నంగా అంటే అబ్బా పోరి బట్టలు లేకుండా బట్టలు లేకుండా బట్టలు అంత మంచిగా బట్టలు లేకుండా ఇంకెంత మంచిగా ఉండదు.
బట్టలు లేకుండా ఉన్నాడా?
నీ అవ్వ ముసలు.
నీ అత్త రాగు.
ఓ తాత ఆగో, తాత ఆగో.
ఏంది
ఇగో నేను బట్ట లేకుంటున్నా. ఇగో నీ దగ్గర నా బట్ట ఉంటే రాదు, నన్ను గుడ్డ పెళ్ళుకుంటి.
నేను పట్టుకొని వస్తాను ఆగు.
ఓ అన్న ఉండి ఇసిరయ్యి ఇసిరయ్యి.
పోరిపాడు అలాగే లేదు సూర్యగడిచిన అన్న అంతేనా?
ఆ
సరే పర్వాలేదు ఏదన్నాడు. ఆగి
ఓ తాత అదే
అబ్బా
ఓ దా
చేతగా బుట్టి రాదు బుట్టి.
ఇంట్లో దేవగిన మధ్యలో కట్టుకుంటావు అయ్యా. అయితే ఆ ముద్రతో కట్టుకున్నాడు. ఆ బట్టలు ఉంటే ఆ అస్తమాల కట్టుంటున్నావు బట్టలు కుట్టు అంటే బట్టలు కుట్టు అని దబదబ ఎప్పుడు వచ్చిందో బుజ్జి నవ్వరాదు.
ఓ
నవ్వుతా
నవ్వుతా ఆగు, ఇగో నవ్వుతా, ఇగో నవ్వుతా కానీ నవ్వాలా నేను?
అబ్బ పోయి నవ్వుతా పొల్లా కూడా నవ్వుతాట పొల్లా కూడా నవ్వుతాట. ఈ చలికి అడుగుడైతే చలికి పాడు వాడు ఇప్పుడే పెట్టన్నా.
తాత నవ్వుతా కానీ కూర్చుండు నువ్వు.
ఎవరు కూర్చోనా కూర్చోనా కూర్చున్నాక నవ్వుతా కూర్చున్నాక నవ్వుతాట కూర్చున్నాక తాత
నువ్వు ఆ కూర్చో. ఆ కూర్చున్నాను నవ్వు.
కూర్చున్నాక నవ్వుతాడా?
కూర్చున్నా.
ఏ కూసున్నాడు ఏనాడు మాత్రం బుట్టికాయ కట్టింది, బుట్టిలో అస్తమాల కట్ట తీసింది, ఏ ముసలోని పైన మోపింది. భూ భూమికున్ని ముసలోని కంటుల్ల కావాలన్నది ముడ్డికి.
ముట్టికి.
లే లేస్తే నవ్వుతావు.
ఏ తాత ఎల్లే లేస్తే నేను నవ్వుతా.
ఓ అదే నవ్వుతావా?
కూర్చుని నవ్వుతే కడుపులో నరాలను కుట్లు పడతాయి, లేచినాక నవ్వాలి నువ్వు.
అట్లా నిలుచుండు నవ్వు.
అట్లా లేచినాక నవ్వుతాట, లేచినాక అవతల నాకు లేస్తలేదు,
ఓ ఏ లేవకుండా లేపుకో.
నిధి లేకపోతే అదేం చేస్తుంది?
అవతల లేస్తలేదు. ఏం చేస్తున్నావు?
అగో ఓ నీకు లేకుండా నాకే.
ఓ పోరి ఆ కట్ట తీసి నెత్తిన పెడుతుంది.
నీది లేదు.
లేపోరా లేస్తలేదు.
లేపుకో మెల్లగా.
ఓ పోరి భూమికున్న ముడ్డికి అట్టలేదు.
ఓ అవి నన్ను నన్ను ఏమంటున్నా మరి?
అబ్బా లేస్తలేదు.
లేవకుండా మెల్ల నవ్వాలేవా?
నువ్వేమో చేసినావు?
నేను నవ్వుతా పట్టు లే.
లేస్తలేదు
లేస్తలేదా?
లేస్తలేదు.
మెల్ల లేపుకో.
అవ్వతోటి నవ్వానిగా
నవ్వట.
నవ్వంటావా మరి?
నవ్వానా?
ఇంకోసారి నవ్వంటావా?
అవ్వతోడికి ఇల్లు చేయి నవ్వానా?
అంతేనా?
ఎవరొచ్చిన నవ్వానా?
ఈ అస్తమాల కట్ట ఏనాడు మాత్రం ముసలోని పైన మోపింది. ఏ తాత ఈ ఎప్పుడు
లేపుకో. లేచిందా?
నవ్వల్లా?
ఇంకా నాకు నాకు మానం లేక నవ్వు అంటానా, ఇజ్జత్ లేక నవ్వు అంటానా? ఏమనంటే అది కట్టదిస్తాను ఎత్తున పెడతాను అంటులో చేస్తుంది
ఓ అస్తమాల కట్ట పట్టుకున్నది ఏనాడు మాత్రం అరే లక్కమో లక్కపోల మాల కాడికి వచ్చింది. మొదట ఏనాడు మాత్రం మెట్టు పైన నాగన్న ఉంటే నాగన్న పడిగ పైన ఏనాడు అస్తమాల కట్ట మోపిందో గడియవలసుకొని నాగన్న వండుకున్నాడు.
ఉన్నాడు.
ఆ రెండో మెట్టు మీద ఏనాడు మాత్రం నాకు గుడ్డీలు ఉన్నాయి. అవో తలపైన పెడితే ఏనాడు మాత్రం మలుసుకుని అన్నది. హరే రే మరి మొదటి మెట్టు మీద ఏనాడు ఆఖరి మెట్టు మీద పెద్ద పులి వండుకుంటే తలపైన మోపితే ఏనాడు మలుసుకోని అన్నది కారా. ఆ మరి ఏనాడు ఆ గది దగ్గర ఏరవచ్చింది. చేరవచ్చే వరకు భార్య భర్తలు వండుకొని ఉన్నారు. అవో ధన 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 వేయింది. వండుకున్న పిలగాని మీద అస్తమాల కట్ట మోపింది. హరి ఎప్పటో ఏనాడు మాత్రం అనగా బంగారు బల్లి వేసుకున్నది, బుట్టిలోన వేసుకున్నది, అమరలోకం వస్త ఉన్నదే రామ రామ. అయ్యో అమరలోకం వస్త ఉన్నదే రామ రామ. దేవరమ్మ ఏనాడు పిలగాన్ని బుట్టిలోన వేసుకున్నది అమరలోకం అద్దాల మేడగాని ఏనాడు ఏరవచ్చిందే అవ్వ. ఆ అస్తమాల కట్ట మళ్ళా మోపితే ఏనాడు మాత్రం ఎప్పటోనే మనిషి అయింది. ఏ పిల్లగా దా
నా ప్రాణమేనా తొలి ప్రేమ రేపిత్తది.
అని వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా?
ఎప్పుడు రేపంట ఎప్పుడు రేపంట అనుకున్నాడు.
వీళ్ళ సంగతి ఇక్కడ ఉంటే కానాడు చూడు మరి ఉన్నది రూపవతి.
గడియలు గడియలు
కాలు అనిపించలేదు, నీళ్ళు అనిపించలేదు, బ్రహ్మకు నలుగు ప్రాణం నిలదప్పినది.
గడియాల కొద్దినైనా బిడ్డ పేరు పట్టదమ్మా.
మరి ఏనాడు రూపం ఒకటేసి గడియలోన ఒకరింతల రెండేసి గడియలోన రోత పుత్రులు మూడేసి గడియలోన ముద్దపిండము అయ్యో నలుగేసి గడియల్లా నవకందోలాయేనా అమ్మా ఐదేసి గడియల్లా అయ్యో ఐదేసి గడియల్లా అవును. అరే నా భర్త వచ్చింది తెలియదు, కల తెలియదు, నిజం తెలియదు. ఏనాడు మాత్రం బీరకాయ చందమోన పొట్టేలు పడ్డది. మరి ఏనాడు బట్టంత పసమైంది, బాలంత రూపొచ్చింది ఆ తల్లి రూపవకైనా.
ఆ పడవ ఒక మాటని ఊరే దశలారా మీరు సత్యవంతమైన కోడలు రూపాయికి ఏరానంటే ఆ సద్దులు పట్టుకున్నారు, నీళ్లు పట్టుకున్నారు. మరి రక లక్కగోళ మాలు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తానని సిక్కుడు
ఎట్లల్లా ఓరి గంగరాజు
నా సిగ్గు
నాకేవారా ఓరి గంగరాజు నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు గలవోతారా ఓరి గంగరాజు.
నా వల్ల బండ మీద
ఏ ఇల్లంటివి ఓరి గంగరాజు బంగారు తలపంటివి ఓరి గంగరాజు బంగారు తలపంటివి ఓరి గంగరాజు.
బండ మీద
ఏ ఇలేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
తలల్ల
లోపల వంటివి ఓరి గంగరాజు తగంత కల్లాంటివి ఓరి గంగరాజు తగంత కల్లాంటివి
ఓరి గంగరాజు
రెండు గంటల టీవీ కట్ట అయిపోయా.
లోపల మేదిరా ఓరి గంగరాజు తగంత కల్లేదిరా ఓరి గంగరాజు
తగంత కల్లేదిరా ఓరి గంగరాజు. గై గై ఇదుల్ల ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి
ఓరి గంగరాజు.
ఇదుల్ల
ఇల్లేదిరో ఓరి గంగరాజు పైన మేడేదిరా ఓరి గంగరాజు పైన మేడేదిరా ఓరి గంగరాజు.
చెల్లె
అదేం చేయలే
నా లెక్క ఇదో చెల్లి నా లెక్క నేను కొత్త శైలి దాని అంతా లక్కగోళ మాలవేడు అనవచ్చనమ్మా.
కొత్త శైలి అది ఇట్నే
అమ్మా రూప
మేడ మీద ఉన్న బిడ్డ దాచి వాళ్ళను చూసనా అయ్యో గా బిడ్డ రూపవ్వా.
రూపవతి
వట్టి మనిషి కాదా, రెండు జీవనాల మనిషి. కూసున్న కాడ లేవత్తలేదు ఆ తల్లికి. అవా బిడ్డ రూపమనే అమ్మా. అమ్మా దాసి,
ఏందమ్మా ఇగో సద్యలు పెడతాను తిను.
సర్ది తినావా?
అక్కడ పెట్టిపోరే దాసి.
ఈ టిఫిన్ తిన్నాక మళ్ళీ
ఏ లంజలు కుసలు పెడతానే వాళ్ళ కురిసే గులవడతాయి ఇక.
నీ గురించి వేల పెడతాను తాపు.
ఏ లంజన స్లాబు.
ఓ నా తాపు ఆ ఇవన్న బాత్రూమ్ అంత ఇవన్న తాపు.
అంతే.
ఓ నా తాపు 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 అని తాపు తగ్గి పెడతా.
ఆ టాప్ పట్టిన టాప్ పట్టిన బాత్రూమ్ కట్టలే.
కట్టినా ఓ
ఆ ట్రాప్ మళ్ళీ ముత్తాంత రేకులు వేసిన ముందడికి.
ఓ ఓ ఓ ఓ పిచ్చితోని మీ వైనం తీసుకురండి, బాత్రూమ్ చూస్తా.
అంతే. ఓ ఆ తాపులో ఒక సజ్జలు ఉన్నది తాపురా అట్ట కాదే.
ఏ సజ్జం లేదు.
అమ్మా
కానీ అమ్మ నువ్వు అటు పొలం చూడ పోతే వట్టి మనిషిగా రెండు జీవుల గర్భవతి లెక్క కనబడతాను.
అంతే.
నువ్వు అటు ఒక్క మాట్లాడు.
ఏమడగాలి?
అవ్వా రంపాలు రాదంటే లేడా ఆయన వెనక నువ్వు గిత్తాడు. మరి ఎవరు నుంచుకున్నావా? ఈ లాగులో వస్తాండి, బండి మీద వస్తాండి, బైక్ మీద వస్తాండి, స్కూటర్ మీద వస్తాండి, సైకిల్ మీద వస్తాండివా, ఎవరు నుంచుకున్నావా అని అడుగు.
నువ్వే అడగరా మరి?
నువ్వు మంచిగా అడుగుతుంది అడిగి
నువ్వే అడిగా, నాకు ఎప్పుడు ఎందుకే?
దాసి దాసి ఏమో అనుకుంటాను లేదే.
నువ్వు అడుగే. కానీ నేను అడుగు నా చెప్తాను పోవా అత్త కదవా రాజు రంపాల రాదంటే లేడా ఆయన గిన్నెలు వలేస్తాను. కానీ నిన్ను కూడా వస్తే వట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి లెక్క కనబడతాను.
అంతే.
కానీ అవ్వ మరి ఎవరు నుంచుకున్నావా, ఎవడు వస్తాను, ఎవడు వస్తాను చెప్పు చెప్పు, ఏం నాకు
ఎవడొస్తాడావా, ఎవడు పోతాడు?
పలగాకి మాటలైనా అయ్యో పలకూట నాయవా అమ్మా పలగాకి మాటలైనా ఎవరందువో నా మాలగాడి వత్తరు.
చెప్పు, నేను ఎలా చెప్పా నీకు నాకు
నా భర్త రంపాల రాజు వచ్చిండు, నాతో ఏనాడు కుడినాడు కాపురం చేసినట్టు కల తెలియదు, ఏనాడు నిజం తెలియదు దాసి. నా భర్త నేను ఏనాడు కుడినాడు కాపురం చేస్తే ఎలా
అయ్యో నాడు నీ భర్త వచ్చినట్టు నీతో మాట్లాడినట్టు అనిపిస్తుందా? అది లేచి వరకు కనవాలే, కళ తెలియదు నీకు.
కల కల నిజం తెలియదు.
అవుతుంది అవ్వ, కళ కనబడితే అవుతుంది, కళ కనబడ్డా అవుతుంది,
అవుతుందా నీకు? నీకైందా అని ఎప్పుడన్నా?
అవుతుంది కళ కనబడితే అవుతుంది. ఓ చెల్లె కళ కనబడితే అయితే అది.
ఏంది కాదురా?
ఓ మా పరకాల బాగా అయితే కళలు వస్తాడు నాకు.
ఏం చేస్తారు కాళ్ళొచ్చి?
ఆదివారం ఆదివారం వస్తుంది కళ, ఆయన కళ వస్తాడు.
ఆదివారం వచ్చి ఏం చేస్తారే మరి మీ బావ?
ఓ రాంగా నా మీద ప్రేమ కొద్దీ అర డజన్ అరటి పనులు తెస్తాడు.
అరడజనే పడకలుగుతారు, ఎక్కువ తక్కువ పడకరా?
ఎక్కువ అస్సలు తేడు, తక్కువ తేడు ముడ కొడుకు.
మొత్తం అరడజనే
అర డజన్ అర డజన్ అరటి పండ్లు తెచ్చి మంచం మీద కూర్చుంటే పొట్టు తీసినట్లే పెడతాడు.
తెచ్చి
అరే పొట్టు చేయకపోతే ఏమైందా?
పొట్టు తీసే పెడతా,
ఏమో కొడుకు పొట్టు కూడా అస్సలు పెట్టాడు ముడ కొడుకు.
పొట్టు తీయే పొట్టు తీసే పెడతాడా?
మన కాకపోయాక అట్లా ఏమనుకుందాం, ఈడో ఏడో పోయి పాడోళ్ళు వస్తుంది.
ఏమని ఉంచుకున్నావు? అగ్గి ముట్టుకునే పొక్కు వస్తుందా?
మీ ముక్క అంటాడో సిగా అంటాడో చెల్లె పట్టు వారం అవుతుంది, గట్టి గాడి పడుకోపోతుంది.
ఏమైందవ్వా?
వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నా మనకేం తీయరాదవ్వా?
అయ్యో అందరూ ఆడికే
మధ్యలో పెట్టుకుంటే కూడా మనం పోదాం.
ఆవు రావు, మీరెందుకు పోతారు?
పోతారే. ఎవరులేరా?
ఎవరు?